హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక చిన్న కుక్క పిల్లకి కెనైన్ డిస్టెంపర్ అనే ఒక వైరస్ వచ్చిందండి. ఈ వైరస్ వస్తే కనుక కుక్క పిల్ల కాళ్ళు చేతులు మొత్తం పడిపోతాయి. అంటే దాదాపుగా బ్రతకడం చాలా కష్టమవుతుంది. ఆయన కూడా మా దగ్గర కొన్ని ఇంజక్షన్లు ఉంటే బ్రతకడానికి మా ప్రయత్నం మేము చేశాము. కానీ చివరికి కుక్క పిల్ల చనిపోయిందండి. ఈ కుక్క పిల్లను ఎందుకు పాతి పెడుతున్నామంటే, వీటిని తిన్న వేరే కుక్క పిల్లలు కూడా ఇదే వైరస్ వస్తుందండి. అందుకే మేము వేరే కుక్కలు తినకుండా వీటిని పాతి పెడుతున్నాము. మా యొక్క వీడియోస్ మీరు చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఇలా అనేకమైన వీధి కుక్కలు కూడా మేము సహాయం చేయడానికి వీలవుతుందండి. మీ నుంచి మేము ఒకటి ఒకటి ఆశిస్తున్నాము. మీరు మా యొక్క వీడియో నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఈ మీ సపోర్ట్ వల్ల ఇంకా అనేకమైన వీధి కుక్కలకు మేము సహాయం చేయడం జరుగుతుంది.